సందీప్ రెడ్డి గారి పైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన అనుచరులు కలిసి చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అయిన తర్వాత ఒక ఆటవికుడిలాగా ప్రదర్శిస్తున్న ప్రయత్నం చేస్తూ పనిచేస్తూ ఉన్నాడు ఒక ఆటవీకుడిలాగా ప్రవర్తిస్తున్నాడు మంత్రి పదవ అనంగానే ఏదో అయిందని చెప్పి అహంకారం పెరిగిపోయింది బాగా వెంకటరెడ్డికి అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం బుద్ధి మారుతుందని అనుకున్నాం కానీ ఇంకా హీనంగా తయారైంది ఆయన ప్రవర్తన దుర్మార్గంగా తనతో సహా క్యాబినెట్ ర్యాంకులో ఉన్న ఒక జడ్పీ చైర్మన్ను రెచ్చగొట్టి కార్యకర్తలతో దాడి చేయించడమే కాకుండా పోలీసులను ఉసుగొలిపి పట్టకపోండి జైల్లో వేయండి ఏం భాష ఉపయోగిస్తున్నాడు వెంకటరెడ్డి ఇంకా రాచరిక ముందు అనుకుంటున్నాడా నిజమే నేను బచ్చగాడు నేను ఎమ్మెల్యే అయినాడు మాట్లాడినావు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ నాన్ ఎమ్మెల్యే అయినాడు నువ్వేం చేస్తున్నావు నువ్వు వెళ్తున్నావు మాధవుడి పేరు చెప్పుకొని బతికినావు మాధవుడి మాకు దూరం చుట్టమని చెప్పి చెప్పుకొని బతికినావు మాధవరుడి ఎమ్మడుండే ఉండేటోళ్ళకి సీరేట్లు అందించుకుంటే బతికినావు నువ్వు నేను వ్యక్తిగతంగా మాట్లాడినాకు ఇప్పుడు ఇష్టం లేదని చెప్పినా ఇరవై మూడేళ్ల రాజకీయాలు ఉన్న ఇప్పుడు కూడా వ్యక్తిగత విషయాలు మాట్లాడలేదు కానీ నీ అహంకారం తెరకెక్కింది నీ ఆటోవికత పెరుగుతుంది రోజు రోజుకి నీ బతుకు మాకు ఇంకా బాగా తెలుసు చెప్పదలుచుకుంటే నువ్వేందు కుటుంబం ఏందో నీకు ఏం అస్తులు ఉండేవో నువ్వు నుండి కోట్లు దిగి దిగొచ్చినవో అందరికీ తెలుసు సీతం చల్లి చరిత్రలు మొత్తం కుటుంబాలు ఎవరెవరు ఏం ఆస్తులు ఉండే ఇవాళ ఏమునవు నోరు తెలిస్తే కుక్క వాగినట్టు వాగుతున్నావు ఊర కుక్కలాగా వాగుతున్నావు ఇంత బల్ పక్క ఉండకూడదు మనిషికి ఏదో మాట్లాడితే నేను వాటిని నువ్వు నేను ఏదో తెలంగాణ ఉద్యమం చేసిన రాజీనామా ఏం రాజీనామా చేసిన నీ ముఖం రాజనామా కిరణ్ కుమార్ రెడ్డి మెడల్ బట్టి గెట్టేస్తున్నాడు క్యాబినెట్లో వచ్చేది తెలిసి ఓ దొంగ నాటకం చేసేసి దీక్షను డ్రామా చేసేసి రాజీనామా చేసినావు వాస్తవానికి నీ దీక్ష కంటే ముందు నీ మీద చెప్పులు రాలేశారు అదే ఉద్యమకారులు కానీ నువ్వు దీక్షలు కూర్చున్నామని చెప్పి సింపతితోని కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ మీరు వెళ్ళండి అని చెప్తే గవర్నర్ వచ్చి నల్గొండ ఉద్యమకారులందరినీ మా ఎంబర్ మీ దగ్గరికి కిరణ్ కుమార్ రెడ్డి తన్ని తరమేస్తున్నాడని మంత్రి పదవిలో తీసేస్తున్నాడని అధిష్టానం మాట కూడా వినకుండా నువ్వు అధిష్టానంలో ఎవడు కాలు పట్టుకోవాలని పర్యటన చేసి తెచ్చుకున్నావో ఆయన అది వినకుండా కిరణ్ కుమార్ రెడ్డి అధిష్టానాన్ని లెక్క పెట్టకుండా ఉన్నాడు కాబట్టి తన ఒక తండ్రి అవతల పడేస్తాడు మెడలు బట్టి గెండుతున్నాడు మంత్రి పదవి తెలిసి రాజీనామా చేసినావు నేను ఇన్ని రోజే మాట్లాడాల్చుకోలే మాట్లాడలేదు నేను మొన్ననే చెప్పినా ఇట నేను మొదలు పెడితే నీ బతుకు నీ ప్రైవేట్ లైఫ్ నేను మొదలు పెడితే మాట్లాడ్డా నువ్వు తట్టుకోలేవు అని చెప్పిన ఎందుకంత అహంకారం అవును అని కొడుకుగా గౌరవం ఇస్తారు ప్రజలు నువ్వే చెప్పుకొని తిరిగినావు మాధవెడ్డి మా బంధువు అని చెప్పి నువ్వు చెప్పుకొని వందలు వేల సార్లు చెప్పుకొని తిరిగినావు బతికినావు ఇవాళ ఎందు అనుకొని పూజలు కొడుతున్నావు ఏం తీయాలి నీకు వచ్చిన మంత్రి పదవి రేవంత్ రెడ్డి కాలు పట్టుకొని బెడ్రూమ్లో పోయి మంత్రి పదవి తెచ్చుకున్నావు నీ తమ్ముడే చెప్తుండే ఆ మాట నాకు రావాల్సి ఉండే ఆయన పోయింది నేను కాంప్రమైజ్ కాని ఆయనతో రేవంత్తో ఆయన అయిన అందుకే వచ్చిందని ఇది మంచిది కాదు రాజకీయాలలో వ్యక్తిగతంగా మాట్లాడడం మంచిది కాదు అని చెప్పి మేము పాటిస్తా నేను అధికారంలో ఉన్ననాడు పదేళ్ళు కూడా నువ్వు ఏం వాగినా నేను మాట్లాడలేదు నువ్వు అసెంబ్లీలో వాగితే మా సమాధానం చెప్పి అది చెప్తాము కొట్టినట్టు కేసీఆర్ గురించి మాట్లాడతావు నువ్వు కేటీఆర్ గురించి వెళ్ళి మాట్లాడతావు నువ్వు నీ బతుకు మాధవుడి గురించి మాట్లాడడం ఈయన తండ్రి కొడుకు ఏండు కాబట్టి ఏండు మేము ఉద్యమం చేస్తున్న నాడు మేము జైల్లో పోయిన నాడు నువ్వు రాజశేఖర రెడ్డి బూట్లు నాకుతున్నావు తెలంగాణ ఉద్యమకారులను ఎట్లా అంచిపోయాలి తెలంగాణ ఉద్యమకారుల మీద ఎట్లా కేసులు పెట్టాలి ఎట్లా జైల్లో పంపాలి ఈ కుట్రలో ఉన్నావు తెలంగాణ వ్యతిరేకత చేతిలో వ్యక్తిగత జీవితాల గురించి వ్యక్తిగతంగా విషయాల గురించి మాట్లాడకూడదు రాజకీయ వ్యవస్థ పలస పలసన ప్రజల ముందు అని చెప్పి ఒక నిబద్ధతనున్నాం మేము పోలీసులు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు ఎట్లా ముట్టుకుంటాడు ఎట్లా చేస్తాడు వాడు ఒక జడ్పీ చైర్మన్ క్యాబినెట్ హోదాలో కార్యక్రమంలో పాల్గొంటే సందీప్ రెడ్డి ఏమైనా ఒక మాట ఏమన్నా ఏమైనా బూత్ మాట్లాడిందా మన దాడి చేసిందా ఏమన్నాడు మేము అనడం కాదు మీరు మాట ఇచ్చిర్రు మీరు ముఖ్యమంత్రి గారు ప్రజలకు మాట ఇచ్చిండ్రు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాం అన్నారు రుణమాఫీ రెండు లక్షల తొమ్మిది తారీఖు చేస్తామని అన్నారు మీరు అడిగిందాన్ని మీరు చెప్పిందాన్నే మా కేటీఆర్ గారు మాట్లాడి నువ్వు అన్నాడు ప్రజలు ఎక్కడ నిలదీస్తారో ఎక్కడ అడుగుతారో రైతు బంధం గురించి ఎక్కడ అడుగుతారో రైతు రుణమాఫీ గురించి ఎక్కడ అడుగుతారో మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల గురించి ఎక్కడ ప్రశ్నిస్తారో అన్న భయానికి పోలీసులం పెట్టుకొని ఎవరు మాట్లాడితే వాళ్ళకి కుక్కర్ లాగా లేస్తూ వాళ్ళపైన వేట కుక్కర్ దాడి చేస్తూ నువ్వు ఇవేబి భయపెట్టేయలేవు ఇవేబీ ఆపలేవు ఈ చిల్లర దాడులు నీ వెకిలి మాటలు వెకిలి చేష్టలు ప్రజల్ని భయపెట్టలేవు రైతు బంధు నాకు రాలేదు అని రైతు అంటే చెప్తాం ఒకటే వాళ్ళు మీరు కూడా అడుగుండ్రి గ్రామాలలో ఎవరిని మీ ఎదురైనా మీ వీలకరలు అడిగినా రైతు బంధువు రాలేదు అని చెప్తున్నారు రైతు బంధు రాలేదు అని చెప్పడం కూడా తప్పవుతుందా ఆకలి అయితే నాకు ఆకలి అవుతుంది అంటే కూడా తప్పవుతుందా నేరం నీకు యాభై వేల మెజారిటీ ఇచ్చిన రైతులు యాభై వేలు చెప్పులతో కొట్టానా నిన్ను ఇటువంటి అహంకారం మానుకోవాలి మొత్తం వీడియోలను పరిశీలించండి తప్పుడు మాట మాట్లాడింది దాడి చేసింది మంత్రి మంత్రి కార్యకర్తల అనుచరుల కింది స్థాయిలో ఉన్న పోలీసుల సరైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ పైన ఉందని చెప్పకుండా నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా తప్పకుండా ఇటువంటి దాడులను ఎదుర్కొంటాం దేనికైనా మేము సిద్ధంగానే ఉన్నాం ఇవ్వాలే కాదు తెలంగాణ ఉద్యమం ప్రారంభించినాడే వీళ్ళ అయ్యాల వీళ్ళ బాసులున్నాడే భయపడకుండా వచ్చిన వాళ్ళమ్మని కావాలని ఎదుర్కొని వచ్చిన వాళ్ళమ్మే ఇప్పటికైనా వెంకటరెడ్డి ప్రవర్తన మార్చుకుంటేనే మంచిది